కాళేశ్వరం పుష్కరాలలో భాగంగా ఒక దళిత ఎంపీకి జరిగిన అవమానాన్ని ప్రశ్నించినటువంటి ఒక బహుజన నాయకుడు పుట్ట మదన్న గారి మీద నిన్న కాంగ్రెస్ మూకలు పత్రికా సమావేశం పెట్టి వారికి ఇష్టం వచ్చినట్లుగా ఒక మతిభ్రమించి మాట్లాడడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని అమలుపరచమని అడగడము తప్ప దానికి మీరు సమాధానం చెప్పిండ్రా? మీ రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని దేశమంతా తిరిగిండు. మీరు జై భీమ్ జై సంవిధాని ప్రోగ్రాం పెట్టి ఊరూరుకు తిరిగి రాజ్యాంగాన్ని ప్రచారం చేసిండ్రు. అసలు రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల గురించి తెలిసి ఉంటే మీరు ఈరోజు మీ మంత్రి దగ్గర ఒక బానిసలుగా, ఒక బహుజన నాయకులై ఉండి బానిసలుగా ఉండి అసలు జరిగినటువంటి అవమానాన్ని ప్రశ్నించకుండా ఒక మీ ఎంపీకి జరిగిన అవమానాన్ని ప్రతిపక్షం అంటేనే ప్రశ్నించడం, ప్రశ్నించినట్టు నాయకుని మీద మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కాదు. ఫస్ట్ మీ మంత్రి దగ్గరికి వెళ్ళి ఆ రాజ్యాంగం బుక్కు చూపించి ఈ రాజ్యాంగం ప్రకారంగా మీరు నడుచుకుంటున్నారా, ఒక నాయకునికి, ఒక దళిత నాయకునికి అవమానం జరిగింది, ఇది నిజమేనా, ఇది మంచిదేనా అని ప్రశ్నించడం నేర్చుకోండి ఫస్ట్. మీకు మీరుగా పోటీలు పడి కాంట్రాక్ట్ల కోసమో లేకపోతే మీ పైరవుల కోసమో మీ సార్ దగ్గర మెప్పు పొందాలని మాట్లాడడం కాదు. నిజాలను తెలుసుకోండి ఫస్ట్. నిజాలను తెలుసుకొని ఉన్నటువంటి బహుజన నాయకుడు మన బహుజనుల కోసమే, బీసీ ఎస్టీ ఎస్టీల కోసమే పోరాడుతున్నారు. అలాంటి నాయకుని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడ మాట్లాడడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా మీ వ్యాఖ్యలను ఖండిస్తున్నాను.